ఫ్రెండ్స్, మరో గుడ్ న్యూస్. తపాలా శాఖలో పోస్టల్ డిపార్ట్మెంట్లో మరో నోటిఫికేషన్ పడింది. ఫిఫ్టీ వన్ పోస్టులు అవి. శాలరీ వచ్చి thirty thousand. Any degree any degree degree చదువుకున్న వారు ఎవరైనా సరే దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఆన్లైన్ అప్లికేషన్స్ మార్చి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమైనాయి. మార్చి ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. అయితే ఈ notification I P P B, Indian Postal Payment Banks అన్నమాట. ఇందులో ఈ నోటిఫికేషన్ పడింది. డిగ్రీ చదివిన వారు మాత్రమే దీనికి అర్హత సాధిస్తారు. అయితే దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు. డిగ్రీలో వచ్చిన మన మార్క్స్ ఆధారంగా మాత్రమే, అంటే మన మెరిట్ మాత్రమే చూస్తారు. ప్లస్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, ఎగ్జామ్ అయితే ఉండదు. ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అయితే ఇవి ఒక రకం చెప్పాలంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులు. ఇవి నంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి ఫిఫ్టీ వన్. ఏజ్ లిమిట్ వచ్చేసి అంటే ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదుకి ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి. అంటే ట్వంటీ వన్ ఇయర్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది ఫైవ్ ఇయర్స్. అలాగే ఓబీసీ వారికి ఒక త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అయితే ఈ వేకెన్సీస్ వచ్చేసేసి ఎలా ఉన్నాయంటే యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ పదమూడు, ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్కి వచ్చేసి త్రీ, ఓబీసీ నైన్టీన్, ఎస్సీ పన్నెండు, ఎస్టీ ఫోర్. మొత్తం టోటల్ కలిపి ఫిఫ్టీ వన్ పోస్టులు అనమాట. అయితే ఒక ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ వీరికి మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఫర్ ఆల్ అదర్స్ అంటే మిగతా కులాల వా కులాల వారికి మాత్రం సెవెన్ ఫిఫ్టీ ఉంది. అయితే ఈ circle state state wise breakup అనేది కూడా మీకు చెప్తాను. ఈ సర్కిల్ వచ్చేసి ఛత్తీస్గఢ్, అస్సాం, బీహార్, గుజరాత్, హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్, కేరళ, మహారాష్ట్ర ఇలా ఉన్నాయి సర్కిల్స్. వాటి స్టేట్స్ కూడా అవే. కేరళకు మాత్రం లక్షద్వీప్ క్యాపిటల్ వస్తుంది. మిగతా కూడా ఉన్నాయి. నార్త్ ఈస్ట్లో వచ్చేసి ఏపీ, తెలంగాణ ఇలా స్టేట్స్ వస్తాయి. ఇండియా వైజ్గా అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మొత్తం పోస్టులు వచ్చేసి ఫిఫ్టీ వన్ మాత్రమే. అయితే మెరిట్ లిస్ట్ మాత్రం చూస్తారు. మెరిట్ లిస్టు షార్టేజ్ చేసి వారిని మాత్రమే ఇంటర్వ్యూకి పిలుస్తారు. మరి మీరు డిగ్రీ మంచి మెరిట్లో కనుక పాస్ అయితే మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇంటర్వ్యూ కూడా బాగా చేయండి, తప్పకుండా మీకు జాబ్ వస్తుంది. ఇక శాలరీ విషయానికి వస్తే ఓన్లీ థర్టీ థౌజండ్ మాత్రమే, కేవలం ముప్పై వేలు మాత్రమే ఉంటుంది. మంచి ఎగ్జిక్యూటివ్ జాబ్స్ అన్నమాట ఇవి. ఈ మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందుకే నోటిఫికేషన్ పడిన వెంటనే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆన్లైన్లోనే మాత్రం ఇది అప్లై చేసుకోవాలి. ఈ కోచింగు మళ్ళీ రిటర్న్ టెస్ట్ ఎప్పుడు అటువంటి ఏమీ ఉండదు. మీరు అప్లై చేసిన తర్వాత కాల్ లెటర్ వస్తుంది. మీ మెరిట్ లిస్టే ఇంటర్వ్యూ చేస్తారు. ఆ తర్వాత మీరు జాబ్లో చేరిపోవచ్చు. ఈ పోస్టల్లో మొన్న జీడిఎస్ పోస్టులు ట్వంటీ వన్ థౌజండ్ వరకు వేయటం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ పడింది. అందుకని ఇది మేము ముందుకు తీసుకొస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, దీని వెబ్సైట్ వచ్చేసేసి I P P B online dot com, I P P B online dot com. ఈ వెబ్సైట్కి వెళ్తే మీకు మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. ఆన్లైన్లో మీరు ఫీజు కట్టేసేసి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్చి ఇరవై ఒకటితో ముగుస్తుంది. మరి మన వీడియో చూసిన వెంటనే మీరు త్వరపడండి, ఆన్లైన్లో అప్లై చేసేసుకోండి. చాలా లక్ అని చెప్పాలి. మొన్నే పోస్టర్లో పడింది, మళ్ళీ వెంటనే నోటిఫికేషన్ పడింది. ఇది చాలా అసలు డిగ్రీ చదివిన వరకు చాలా లక్ అని చెప్పాలి. ఎందుకంటే ఎగ్జామ్ లేదు, ఓన్లీ ఇంటర్వ్యూ ఒక్కటే ఉంటుంది. మ్యాక్సిమం మంచి మెరిట్ లిస్ట్ అనేది ఉంటే తప్పకుండా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే కొంచెం పోస్టులు తక్కువ ఇచ్చారు. ఇండియా వైజ్గా ఏంటంటే ఫిఫ్టీ వన్ పోస్టులు మాత్రమే ఇచ్చారు కాబట్టి కొంచెం షార్టేజ్ ఎక్కువ ఉండొచ్చు.
మంచి మెరిట్ ఉన్న వారికైతే పెద్ద సమస్య లేదు. అయినా సరే మీరు ఫస్ట్ క్లాస్కి పైబడిన మార్క్స్ ఉంటే కనుక తప్పకుండా అప్లై చేయండి. మనకు వస్తుందా, ఎందుకు అప్లై చేయటం, ఇండియా వైజ్ చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కదా అని ఆలోచించొద్దు. ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకుండా మనం ఆ విధంగా నెగిటివ్గా ఆలోచించడం తప్పు. ఎనీ డిగ్రీ చేసిన వారు ప్రతి ఒక్కరూ ముందు అప్లై చేయండి. వస్తుందా రాదని సెకండరీ. మీరు అప్లై చేస్తే ఏం చెప్పలేం కదా, బై లక్ ఏంటి మీకు వచ్చే అవకాశాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అప్లై చేయటం మర్చిపోవద్దు. లాస్ట్ డేట్ వచ్చేసేసి మార్చ్ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు. మార్చ్ ఒకటి నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. వెంటనే మరి మీరు ఈ తపాలా శాఖ పోస్టల్ డిపార్ట్మెంట్లో I P P S Indian Postal Payment Bank ఆ సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో మీ యొక్క క్యాస్ట్ వైజ్ ఉన్న ఫీజు కట్టేసేసి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. వీటికి మరి క్యాస్ట్ అంటే ఎస్సీ ఎస్టీ మిగతా వారికి ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. అలాగే డిగ్రీ, ఇంటర్, టెన్త్, అలాగే మీకు ఏదైనా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే ఆ సర్టిఫికేట్స్ కూడా ఉంటే బెటర్. ఇవన్నీ మీరు అప్లికేషన్ ఫామ్లోనే అడుగుతారు. ఒకవేళ అప్లోడ్ ఇవన్నీ అప్లోడ్ చేయాలి. అలాగే మాన్యువల్గా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఒరిజినల్స్తో సహా మీరు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఫస్ట్ ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మన వీడియో చూసిన వెంటనే మీరు ఏదన్నా మీ సేవా కార్యక్రమానికి లేకపోతే మీ ఫోన్ ద్వారాను ఏదో విధంగా ముందు అప్లై చేయండి. మంచి జాబ్ కొట్టండి, హ్యాపీగా మంత్లీ థర్టీ థౌజండ్ శాలరీ అందుకోండి. మరి చాలామంది మన వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు. ఫ్రెండ్స్, మరి మన ప్రేక్షకుల కోసం RK GREEN MANGOES తరఫున ఎన్నో కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. మీరు చూస్తున్నారు. ఇంకా బెటర్గా చెయ్యాలి, ఈ ఛానల్ని ఎంతో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లాలన్న తపన నాలో చాలా ఉంది. అందుకనే చాలా విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you.